హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇది వచ్చేసి మనము ఏదైతే ఉందో మిరప పంటలో డోసుల వారీగా స్ప్రే చేస్తూ ఉన్నాం కదా. సో అందులో భాగంగా ఇవాళ లాస్ట్ డోస్ ఏదైతే ఉందో ఏం స్ప్రే చేశాము, ఆ తర్వాత నెక్స్ట్ డోస్ ఏం స్ప్రే చేయబోతా ఉన్నాము అనే విషయాల గురించి మాట్లాడుకుందాము. దానితో పాటు కొన్ని ఏరియాస్లో కాయమచ్చ సమస్యలు ఉన్నాయి, కొన్ని ఏరియాస్లో నల్ల తామర ఎర్రనల్లి సమస్యలు ఉన్నాయి, వాటి గురించి కూడా మాట్లాడదాము. అక్కడక్కడ వేరుకులుడు సమస్యలు కూడా ఉన్నాయి, సో దాని గురించి కూడా క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడదాము. సో ఇప్పుడు టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే రీసెంట్గా మనము ఏదైతే ఉందో 13వ డోసుగా వచ్చేసి మనము గ్రాసియా స్ప్రే చేసాము. ఈ గ్రాసియా స్ప్రే చేయకముందు అంటే ఇది కాపు సెట్టింగ్లో ఒక డోసు. ఫస్ట్ వచ్చేసి మనము అంతకుముందు ఏదైతే ఉందో రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేసిన తర్వాత అలెక్సా 5G spray చేసాము. అలెక్సా 5G spray చేసినప్పుడు మిరప తోట ఇంత ఉండే, ఆ తర్వాత రూపురేఖలు మారిపోయినాయి, పై ముడత కింది ముడత క్లీన్ అయిపోయి ఆ తర్వాత మంచి ఫ్లవర్ కూడా స్టార్ట్ అయింది. నెక్స్ట్ డోస్గా మనము ఏమైనా తామర పురుగులు ఉంటే కంట్రోల్ అవ్వాలి అలెక్సా 5G తర్వాత. దానితో పాటు ఏదైనా పచ్చ పురుగు, సన్న పురుగు, లద్ద పురుగులు ఉన్నా పోవాలి అని చెప్పేసి మనము లాస్ట్ డోస్గా వచ్చేసి అలాగే పై ముడత ఉన్న క్లీన్ అయిపోవాలి, తోట నీట్గా ఉండాలి పూత దశలో అని చెప్పేసి మనము ఈ గ్రాసియా అనేది స్ప్రే చేయడం జరిగింది. సో ఈ గ్రాసియా అనేది మనకు మేజర్గా లాస్ట్ వీడియోలోనే చెప్పాను నేను. ఈ టైంలో ఎందుకు స్ప్రే చేపిస్తా ఉన్నాను అంటే ఈ టైంలో నల్ల తామర అటాక్ అయ్యే ఛాన్సెస్ ఒకటి ఉంటుంది, దానితో పాటు తామర పురుగులు ఉండే ఛాన్సెస్ ఉంటాయి, అలాగే కాయతొలుచు పురుగు, పచ్చ పురుగు, సన్న పురుగు, లద్దె పురుగులు ఉంటాయి. కనుక మనము ఈ డోస్ అనేది స్ప్రే చేయడం జరిగింది ఆ అలెక్సా 5G తర్వాత. ఒకసారి మీరు చూడొచ్చు క్లియర్ కట్గా ఇది మనము స్ప్రే చేసినటువంటి మందు డబ్బాలు క్లియర్ కట్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఈ రెండు డోసులు ఈ ఏదైతే ఉందో మనము గ్రాసియా స్ప్రే చేసిన తర్వాత మిరప పంటలో వచ్చేసి పై ముడత అనేది దాదాపు లేదు. ఎక్కడ చూసినా కూడా మనకు ముదురు అనేది లేదు, ముడత అనేది లేదు. అలాగే ఏమాత్రం తామర పురుగులు ఎక్కడ కనిపిస్తలేవు, కాయతొలుచు పురుగులు కానీ ఎలాంటి సన్న పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు కానీ పొగాకు లద్దె పురుగు లాంటివి కానీ ఎలాంటివి లేవు. అంటే తోట నీట్గా ఉంది. ఈ దశలో ఇలా ఉంచుకుంటే వచ్చినటువంటి ప్రతి పూతగా కాయగా మారాలి. మారాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి ఒక టెక్నికల్ ఇవ్వాలి. అందుకని చెప్పేసి ఫ్లుక్సా మెటామైడ్ అనే ఈ టెక్నికల్ గ్రాసియా అనేది మన గోద్రేజ్ వాళ్ళది స్ప్రే చేయడం జరిగింది. సో దానికి గాను ప్రజెంట్ మిరప పంటలో పూత ఎలా ఉంది, అలాగే చెట్టు గ్రోతింగ్తో ఎలా ఉంది అనేది ఒకసారి క్లియర్గా చూపిస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ ఏం స్ప్రే చేయబోతా ఉన్నాము అనే దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఒకసారి చూపిస్తాను, ఒకసారి మీరు క్లియర్గా చూడొచ్చు.
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇది మనం లాస్ట్ వీక్ ఏదైతే ఉందో గ్రాసియా అండ్ హనాబీ స్ప్రే చేసిన దానికి వస్తున్నటువంటి పూత అండ్ కాపు. అంతకుముందు అలెక్సా 5G spray చేసాము, ఆ తర్వాత నెక్స్ట్ గ్రాసియా చేసాము. గ్రాసియా ఒకటే చేశాను, ఎందుకంటే అంతకుముందు అలెక్సా 5G spray చేయడం వల్ల నల్లి ఎక్కడ కనబడలేదు, అందుకనే హనాబీ తీసేసాను నేను. చూడండి ఒకసారి పూత పిందె ఎలా వస్తూ ఉందో కంప్లీట్గా. ఇది ఒక్క 10-15 రోజుల్లో మొత్తం కాపుగా సెట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మనము లాస్ట్ వీక్లో ఏదైతే ఉందో ఈ గ్రాసియా స్ప్రే చేయడం జరిగింది. ఒకసారి గమనించండి, మొత్తం పూత కంప్లీట్గా ఈ పూత వస్తూ ఉంది కనుక నెక్స్ట్ మొత్తం కంప్లీట్గా కాపుగా సెట్ చేయాలి దీన్ని. మీరు ఎక్కడ గమనించినా కూడా మొత్తం పూతే కనిపిస్తూ ఉంది. ఇది వచ్చేసి మనకి ఒక 85 రోజుల మిరప పంట. సో కంప్లీట్గా క్లియర్గా మొత్తం ఇలానే ఉంది. ఎండగాస్తా ఉంది కనుక ఇంకా మీకు క్లియర్గా ఇది పూత అనేది కనబడట్లేదు. చూడండి, ఇప్పుడిప్పుడే కాపు సెట్ అవుతూ ఉంది. ఈ టైంలో మనము ఫస్ట్ కాపు కనుక ఈ కాపు అనేది క్లియర్ కట్గా మనము సెట్ చేసుకోవాలి. ఒక్క నిమిషం. ఈ టైంలో కాపు అనేది బ్రహ్మాండమైన కాపు సెట్ చేసుకోవాలి అని అంటే ఒక 4 డోసులు స్ప్రే చేయాలని చెప్పేసి చెప్పాను కదా. అందులో మనము ఫస్ట్ 2 డోసులు అనేవి స్ప్రే చేసాము. తద్వారా మనకి ఒక బ్రహ్మాండమైన పూత వస్తూ ఉంది. ఎక్కడ ఒక చిన్న మరక లేదు మిరప పంటలో, అలాగే ఎక్కడ చిన్న పైముదురు లేదు, అలాగే దీంట్లో పూత రాలడం కూడా అధికంగా ఏం లేదు. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఈ డోసులు అయిపోయిన తర్వాత ఫస్ట్ అలెక్సా 5G, దానికి పై ముడత కింది ముడత, ఆ తర్వాత గ్రోతింగ్ ఫ్లవరింగ్, ఆ వచ్చిన పూతని మొత్తం కాపుగా సెట్ అవ్వడానికి నెక్స్ట్ మనము గ్రాసియా హనాబీ స్ప్రే గ్రాసియా చేసాము. ఆ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వస్తున్నటువంటి పూతని ఇంకా అధికంగా పెంచాలి, ఆ పూతే సరిపోదు. అలాగే గ్రోత్ని ఎక్కడ ఆపకూడదు. ఇప్పుడు వస్తున్నటువంటి గ్రోత్ ఏదైతే ఉందో ఇంకా అధికంగా ఇంక్రీజ్ అవుతూ ఉంటేనే మనకి ఆ పూత అనేది పెరుగుతుంది. లేదంటే ఉన్న గ్రోత్కి ఆ పూత వరకే ఆగిపోయే అవకాశాలు ఉంటాయి కనుక ఈ టైంలో మనము ఎక్కడ ఎగురును ఆపకూడదు, పూతను పెంచుకుంటూ ముందుకెళ్ళాలి. అలాగే పై ముడత కింది ముడత రాకుండా చూసుకోవాలి. ఇలా కనుక చూసుకున్నట్లయితేనే ఆ ఉన్న పూత అనేది ఇంక్రీజ్ అవుద్ది, ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ టైంలో ఒక పర్ఫెక్ట్ ప్లాన్ ప్రకారం ముందుకెళ్తేనే అది సాధ్యపడుద్ది. లేదు అని అంటే మాత్రం ఖచ్చితంగా ఆ దిగుబడి అనేది తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఈ టైంలో ఉన్న పూతని ఇంకా బ్రహ్మాండంగా పెంచడానికి వచ్చేసి మనము నెక్స్ట్ ఏదైతే ఉందో అంత ముందు చెప్పిన విధంగానే ఇప్పుడు నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. నెక్స్ట్ ఈ డోస్ వచ్చేసి మనము సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాం. ఇక్కడ మీరు అంతకుముందు ఒకసారి గమనించవచ్చు, ఒక 3 డేస్ బ్యాక్ వచ్చిన వీడియోలో ఏదైతే ఉందో మనకు ఇంకో మిరప పంట ఏదైతే ఉందో ఇంకో తోట, ఆ తోటలో స్ప్రే చేసిన వీడియో అనేది మీకు పెట్టాను. అంటే స్ప్రే చేసిన తర్వాత ఒక వారం తర్వాత వీడియో ఎలా ఉంది, ఆ తోట ఎలా ఉంది, ఆ తోటలో పూత ఎలా ఉంది, వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవుతా ఉందా లేదా అనేది క్లియర్గా చూపించాను మీకు.
ఎవరన్నా చూడని రైతులు ఉంటే ఒకసారి మీరు బ్యాక్ వెళ్ళి ఆ వీడియోని చూడొచ్చు. చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది పూత అనేది. సో పూత రావాలి ఈ టైంలో కనుక అది స్ప్రే చేస్తూ ఉన్నాము. సో ఇప్పుడు కనుక మనం చూసినట్లయితే ఈ డోసులో వచ్చేసి ఇది వచ్చేసి మనకి మిరప పంటలో 14వ డోసు, 14వ డోసు కాపు సెట్టింగ్ డోసు. అందుకని చెప్పేసి మనము ఇప్పుడు అంతకుముందు చెప్పిన విధంగానే ఈ ఏదైతే ఉందో సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇందులో ఇది స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ వారం వచ్చినప్పుడు పూత ఎలా ఉంది అనేది మీకు క్లియర్ కట్గా చూపిస్తాను, అందులో నో డౌట్. అయితే ఆల్రెడీ నేను దీని గురించి క్లారిటీగా లాస్ట్ వీడియోలోనే మాట్లాడాను. ఇది వచ్చేసి మనకు రైతులందరికీ తెలుసు దీని గురించి. దాదాపు అంటే ఇప్పుడు కొత్తగా ఎవరైనా రీసెంట్గా సబ్స్క్రైబ్ చేసినటువంటి రైతులకు తెలియదేమో కానీ లాస్ట్ ఇయర్ నుంచి మనల్ని ఎవరైతే ఫాలో అవుతా ఉన్నారో ఈ 1,00,000 మంది సబ్స్క్రైబర్స్లో కనీసం ఒక 70-80 వేల మంది రైతులకి ఇదంటే ఏంటో తెలుసు, దీని పవర్ ఏంటో తెలుసు, దీని పనితనం ఏంటో తెలుసు. ఈ టైంలో ఈ దశలో మిరప పంట ఇలా నడుమల కాడికి వచ్చే స్టేజ్లో ఉన్నప్పుడు ఇది కనుక ఒక్కసారి రెండు సార్లు కనుక మీ మిరప పంటలో కాపు సెట్టింగ్ కోసం మీరు కనుక స్ప్రే చేసినట్లయితే చాలా బ్రహ్మాండంగా వస్తుంది పూత. ఎలా వస్తుందంటే ఒక మల్లెపూల తోట అయితే మనం పొద్దునట్టు పోయి చూసినప్పుడు చూస్తే ఎంత తెల్లగా నీట్గా మొత్తం మొగ్గలతో కనిపిస్తూ ఉంటుందో, ఇది స్ప్రే చేసిన ఒక వారం తర్వాత మీ మిరప పంటలో చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పూత కనిపిస్తుంది. మనకు పూత వస్తేనే కదా కాపు సెట్ చేసుకోవడానికి. సో ఈ పూతను తీసుకురావాలి అంటే ఫస్ట్ మిరప పంట ఏముండాలి, చాలా నీట్గా ఉండాలి. అంటే పై ముదురు ఉండకూడదు, కింది ముదురు ఉండకూడదు, దాంతోపాటు మంచి గ్రోత్ ఉండాలి. ఆ గ్రోత్ ఉంటేనే ఆ పూత అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఈ కాంబినేషన్ అనేది ఆషామాషి కాంబినేషన్ కాదు, అల్టిమేట్ కాంబినేషన్. పూత దశలో ఈ టైంలో కాపు దశలో దీన్ని మించిన కాపు సెట్టింగ్ మందు అనేది లేదు నా వరకైతే. అది నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. కావాలంటే లాస్ట్ ఇయర్ స్ప్రే చేసిన మంది వేల మంది రైతులు ఉన్నారు. అలాగే ఇప్పుడు స్ప్రే నాకంటే ముందు స్ప్రే చేస్తున్న రైతులు కూడా చాలామంది ఉన్నారు. మీరు జెన్యున్గా ఒకసారి కింద కామెంట్లో రాయండి, ఈ సఫారీ స్ప్రే చేసిన తర్వాత మీ మిరప పంటలో ఎలాంటి పూత వస్తూ ఉంది, వచ్చిన పూత మొత్తం కాయగా మారుతుందా లేదా, పూత బాగొస్తే బాగొచ్చిందని రాయండి, బాగా రాకుంటే బాగా రాలేదని కూడా రాయండి, అభ్యంతరం ఏం లేదు. ఖచ్చితంగా ఎవరెవరైతే స్ప్రే చేశారో దీన్ని రిజల్ట్ చూసారో ఆ రైతులు ఖచ్చితంగా కింద కామెంట్లు కావాలి నాకు, అదైతే గుర్తుంచుకోండి. సో ఎందుకు అనంటే ఈ టైంలో ఈ మిరప దశలో కంపల్సరీగా ఈ సఫారీ అనేది స్ప్రే పడాల్సిందే ఖచ్చితంగా. అందుకని చెప్పేసి ఈ సఫారీ ఏదైతే ఉందో క్లియర్ కట్గా పై ముడతకి కింది ముడతకి 100% పనిచేస్తుంది. దానితో పాటు ఈ గ్రోవెల్ ఏదైతే ఉందో ఈ గ్రోవెల్ వచ్చేసి ఎక్సలెంట్ పూతను తీసుకొస్తుంది. మనకు కావాల్సింది ఈ టైంలో ఏంటి, పై ముడత కింది ముడత క్లీన్ అవ్వాలి, దానితో పాటు చెట్టు చాలా బ్రహ్మాండమైన గ్రోతింగ్ రావాలి, గ్రోతింగ్తో పాటు మనకి వచ్చిన గ్రోత్ మీద వచ్చినట్టే మొత్తం పూత కావాలి. సో అందుకని చెప్పేసి మనము ఈ సఫారీ అండ్ గ్రోవెల్ ఈ రెండు కాంబినేషన్తో కూడినటువంటి ఈ మందును మనం స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇందులో మీరు కావాలనుకుంటే ఒకవేళ మీకు ఫ్లవర్ డ్రాప్ అవుతూ ఉంది, పూత డ్రాప్ అవుతూ ఉందని చెప్పేసి అంటే బోరాన్ మిక్స్ చేసుకొని స్ప్రే చేయొచ్చు. లేదా న్యూట్రియన్స్ ఏమైనా డెఫిషియన్సీ ఉండి న్యూట్రియన్స్ స్ప్రే చేసుకోవాలంటే న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేయొచ్చు. నా వరకైతే నేనేమంటానంటే అసలు ఏది అవసరం లేదు, ఈ రెండే స్ప్రే చేయండి చాలని చెప్తాను నేను. ఎందుకంటే నేను ఒక మందు చెప్పానంటే అందులో ఎలాంటి కాంబినేషన్ కలిపి స్ప్రే చేయడానికి నేనైతే ఇష్టపడను. ఎందుకంటే దీని పవర్ ఏంటో దీని దమ్మేంటో మీకు అందరికీ తెలియాలి, ఆల్రెడీ తెలుసు, ఇంకా తెలియని రైతులకు తెలియాలి. దీంట్లో ఏదో ఒక కాంబినేషన్ కల్పించామనుకోండి, మరి ఈ మందు పనిచేసిందా ఆ మందు పనిచేసిందా అని చెప్పేసి ఎట్లా తెలుస్తుంది మీకు? ఇది దీని పవర్ ఏంటో తెలియాలి అని అంటే కంపల్సరీ దీన్ని సపరేట్గానే స్ప్రే చేయాలి. ఖచ్చితంగా ఇది మీరు సపరేట్గానే స్ప్రే చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ పూత రాలుతుంది అని చెప్పేసి కనుక మీరు అనుకుంటే ఆ టైంలో కంపల్సరీగా మీరు బోరాన్ కలుపుకోవడానికి ప్రయత్నం చేయండి. బోరాన్ అనేది జస్ట్ అదొక న్యూట్రియంట్. అదొచ్చేసి మనకు ఈ బోరాన్ డెఫిషియన్సీ వలన కాయ ఏదైతే ఉందో పగుళ్ళు లాంటివి రావడం కానీ, లేదనంటే పూత రాలిపోవడం కానీ, ఎరుపొచ్చి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కనుక ఆ డెఫిషియన్సీ వలన బోరాన్ స్ప్రే చేస్తే వస్తున్నటువంటి పూతని కాపాడుకోవడానికి మాత్రమే పనిచేస్తుంది. అందుకని చెప్పేసి ఆ కాంబినేషను, మిగతాదంతా ఇదే పనిచేసేదంతా. పూత రాలడాన్ని తగ్గించేది మాత్రమే బోరాను, మిగతా పూతను రప్పించేది, పై ముడత కింది ముడతను క్లీన్ చేసేది, దానితో పాటు గ్రోతింగ్ని తీసుకొచ్చేది ఓన్లీ సఫారీ. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి, బండ గుర్తు. అందుకని చెప్పేసి మీకు వచ్చిన పూత రాలకూడదని చెప్పేసి నేను బోరాన్ కలుపుకోని చెప్తా ఉన్నాను. అది మాత్రం బండ గుర్తు గుర్తుపెట్టుకోండి. సో ఈ కాంబినేషన్ వచ్చేసి మనం ఇప్పుడు 14వ డోసుగా వచ్చేసి కాప్ సెట్టింగ్ కోసం సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇది స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ వారం నేను వచ్చి మీకు చూపిస్తాను ఒకసారి క్లియర్ కట్గా ఎంత బ్రహ్మాండమైన పూత వచ్చింది, ఎలా వచ్చింది అనేది. అది చూపించిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా డెలిగేట్ స్ప్రే చేయడం మాత్రం మర్చిపోమాకండి. కావాలంటే మీరు ఇది స్ప్రే చేసిన తర్వాత మంచి పూత వస్తుంది, కావాలనుకుంటే ఇంకోసారి కూడా స్ప్రే చేయొచ్చు, లేదా డెలిగేట్ స్ప్రే చేసిన తర్వాత ఇంకోసారి కూడా స్ప్రే చేయొచ్చు. కామన్గా డెలిగేట్స్ ఇది స్ప్రే చేసిన తర్వాత డెలిగేట్ స్ప్రే చేస్తే ఏమవుతుందంటే మంచి నల్ల తామరలు ఏమైనా ఉంటే కంట్రోల్లోకి వచ్చేస్తాయి. సకింగ్ పెస్ట్ చికింగ్ పెస్ట్లు అన్నీ కంట్రోల్ అయిపోయిన తర్వాత తోట నీట్గా ఉంటుంది. తోట నీట్గా ఉంటే ఆటోమేటిక్గా దీనితో వచ్చినటువంటి ప్రతి పూతగా కాయ మారడానికి అవకాశం ఉంటుంది. ఆ టైంలో గ్రోతింగ్ ఆగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని చెప్పేసి కావాలంటే మీరు డెలిగేట్ తర్వాత కావాలంటే ఇంకా ఫ్లవరింగ్ కావాలంటే దీన్ని ఇంకోసారి కూడా స్ప్రే చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీకు తోట మొద్దుబారిపోయింది, ముదిరిపోయింది, మంచి గ్రోత్ కావాలి, పూత కావాలి అనుకున్నప్పుడు ప్రతిసారి దీన్ని స్ప్రే చేయొచ్చు. ఇక్కడ నుంచి తోట మీకు అయిపోయేంత వరకు ఈ 170-180 రోజుల వరకు మనకు మిరప పంట ఉంటుంది. ఆ టైం వరకు మీరు ఎప్పుడు కాపు కావాలంటే అప్పుడు స్ప్రే చేసుకోవచ్చు.
రైతు ఫ్రెండ్లీ ప్రోడక్ట్. 1200 రూపాయలు వస్తుంది. పై ముడత కింది ముడత క్లీన్ అయిపోద్ది, మీకు బ్రహ్మాండమైన గ్రోత్ వస్తుంది. వచ్చిన గ్రోత్ మీద మల్లెపూల వలె మొత్తం మొగ్గలు వస్తూ ఉంటాయి, చాలా బ్రహ్మాండమైన పూత వస్తుంది. 4 పనులు చేస్తూ ఉంది కనుక మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు స్ప్రే చేయొచ్చు కాపుకి. దీనికి ఒక్కటే ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పగలను. Last year, before last year ఏదైతే ఉందో, లాస్ట్ ఇయర్ మాడిపోయిన మిరప పంటలు, నల్ల తామర నల్లి వచ్చి మాడిపోయిన మిరప పంటల్ని చాలా బ్రహ్మాండంగా క్లీన్ చేసి ఎక్సలెంట్ పూతను తీసుకొచ్చి ఒక్కొక్క రైతు లాస్ట్ కాపు వచ్చేసి 8 క్వింటాలు 10 క్వింటాలు సెట్ చేసుకున్న రైతులు చాలామంది ఉన్నారు. అలాంటి రైతులు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఇతర రైతులకు కూడా తెలియాలి కనుక. సో ఇది ఈ డోస్ అండి. ఆ తర్వాత నెక్స్ట్ డోస్లో ఏం చేయాలనేది కూడా ఖచ్చితంగా మనము నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడదాము. అయితే ఇప్పుడు ఇక్కడ ఇంకా వేరే వేరే సమస్యలు కూడా ఉన్నాయి రైతులకి, ఆ విషయాలు కూడా మాట్లాడాలి. ఇప్పుడు కొద్దిసేపు దీన్ని పక్కన పెడదాము. ఇప్పుడు మిరప పంటలో అక్కడక్కడ నల్లి నల్ల తామర అటాక్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణలో కూడా ఖమ్మం జిల్లాలో ఏన్కూరు సరౌండింగ్, కొత్తగూడెము, ఆ తర్వాత ఈవెన్ తొర్రూరు దగ్గర కూడా అక్కడక్కడ నల్ల తామర పురుగులు ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు రైతులు. సో ప్రజెంట్ నేను ఇక్కడ గమనించినట్లయితే ఎక్కడ నాకైతే నల్ల తామర కనిపించట్లేదు. ఎందుకనంటే ఒకవేళ ఉన్నా కూడా 1, 2 అర ఎక్కడ ఉన్నా కూడా నేను లాస్ట్ టైం గ్రాసియా స్ప్రే చేశాను కనుక నాకైతే ఏం కనబడట్లేవు, ఏం లేవు. చూడండి ఒకసారి మీ ముందే తుంచాను కదా, ఎక్కడ ఒక నల్ల తామర కానీ నల్లి కానీ లేదు. ఎందుకు ఈ రెండు లేవు అని అంటే, నేను ఫస్ట్ అంతకుముందు అలెక్సా 5G spray చేశాను. దానికి ఎర్రనల్లి బ్రహ్మాండంగా పోతుంది. ఎలాంటి ఎర్రనల్లి ఉన్నా పోద్ది, ఎర్రనల్లి, పచ్చనల్లి, పసుపచ్చ కలర్ నల్లి ఉన్నా పోద్ది, గ్రోతింగ్ వస్తుంది, ఫ్లవర్ వస్తుంది. ఆ తర్వాత గ్రాసియా స్ప్రే చేశాను, దానికి నల్ల తామర పురుగులు ఉన్నా పరిగెట్టాల్సిందే కంపల్సరీ. ఈ రెండు క్లీన్ అయిపోయినాయి. అలాంటప్పుడు ఇప్పుడు ఈ దశలో మన మిరప పంటలో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కొన్ని ఏరియాస్లో తెలంగాణలో వచ్చాయని చెప్పేసి అంటా ఉన్నారు, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే నాకు ఖమ్మం నుంచి కనీసం 10-15 కాల్స్ వచ్చినాయి, అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయని చెప్పేసి. వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, ఫస్ట్ మీరు వచ్చేసి నల్లి నల్ల తామర రెండు కనిపిస్తే ఒకసారి గ్రాసియా అండ్ హనాబీ స్ప్రే చేయండి. గ్రాసియా అండ్ హనాబీ స్ప్రే చేసిన ఒక 5 డేస్ తర్వాత ఖచ్చితంగా ఒకసారి అలెక్సా 5G spray చేయండి. ఇది ఈ రెండు కాంబినేషన్స్ కనుక మీరు స్ప్రే చేసినట్లయితే మీ మిరప పంటలో నల్లి కానీ నల్ల తామర కానీ ఉండదు. తోట మొత్తం చాలా క్లీన్గా నీట్గా అయిపోతుంది. ఇది మధ్యస్థంగా ఏవో నల్లి అంటే అటాక్స్ ఉంటే మీరు ఒకసారి గ్రాసియా హనాబీ, ఒకసారి అలెక్సా 5G spray చేయండి. మరీ హెవీ అటాక్స్ ఉన్నాయి, తోట మొత్తం నల్లగా అయిపోయింది, కొనలు మాడిపోయాయి అని చెప్పేసి అంటే ఒకసారి గ్రాసియా హనాబీ, ఒకసారి అలెక్టోసీజ్మైటు, ఈ రెండు స్ప్రే చేసిన తర్వాత మాడిపోయినటువంటి ఈ మిరప తోటని మళ్ళీ రికవరీ చేసి చాలా బ్రహ్మాండమైన గ్రోత్, ఇలా గ్రోత్ తీసుకొచ్చి కాప్ సెట్ చేయాలనుకుంటే అప్పుడు మూడో డోసుగా వచ్చేసి మీరు కావాలనుకుంటే అలెక్సా 5G spray చేసుకోండి. లైట్గా నల్లి నల్ల తామర ఉంటేనేమో ఒకసారి గ్రాసియా హనాబీ, ఒకసారి అలెక్సా 5G. మరి హెవీ ఉంది, విపరీతంగా ఉంది అని చెప్పేసి అనుకుంటే ఒకసారి అలెక్సా ఏదైతే ఉందో గ్రాసియా హనాబీ, ఆ తర్వాత అలెక్టోసీజ్మైటు, ఆ తర్వాత అలెక్సా 5G, ఈ 3 డోసులు పడ్డాయనుకోండి మీ మిరప పంటలో ఎంత హెవీ నల్లి ఉన్నా కూడా ఖచ్చితంగా కంట్రోల్లో రావాల్సిందే. నల్లి నల్ల తామర ఎంత మాడిపోయిన ముదిరిపోయిన తోట ఉన్నా కూడా మళ్ళీ ఈ విధంగా రావాల్సిందే, అందులో డౌటే లేదు.
ఇదైతే బండ గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఈ మిరప పంటలో కాయమచ్చ సమస్యలు అనేవి చాలా వరకు ఉంటాయి. కాయమచ్చలు చాలామంది రైతులకు ఇప్పుడిప్పుడే పండుతూ ఉన్నాయి కనుక కాయమచ్చలు వస్తూ ఉన్నాయి. దీనికి గాను కామన్గా ఒక 2-3 బెస్ట్ మందులు ఉన్నాయి మార్కెట్లో. అందులో నేను రీసెంట్గా ఏదైతే ఉందో బెల్లారి సైడ్ కానీ కర్నూలు సైడు ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నప్పుడు నేను రైతుల దగ్గర నుంచి కూడా కొన్ని ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. నేను మీకు చెప్పడమే కాదు, నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ దగ్గర కొత్తదనంగా ఇంకేమైనా ఉందా ఇన్ఫర్మేషన్ అని నేను కూడా లాగుతాను కంపల్సరీ. నేను కూడా తెలుసుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి అలా మాట్లాడుతున్న క్రమంలో ఏదైతే ఉందో Ballari side, Kurnool side already first crop set అయిపోయింది. ఆల్రెడీ కింద పండు పండుతూ ఉంది. ఆ దశలో కింద కాయ మచ్చలు అనేవి వస్తూ ఉన్నాయి. వాళ్ళని అడిగాను నేను, ఇప్పుడు మన సైడ్ ఏం చేస్తాం మనం, ఆమిస్టార్ టాప్ స్ప్రే చేస్తాము లేదా గెలిలియో సెన్సార్ స్ప్రే చేస్తాము. దానికి కూడా అన్నా తగ్గట్లేదన్నా తగ్గట్లేదన్నా అని చెప్పేసి ఈ కాయమచ్చలు అలాగే ఉన్నాయని చెప్పేసి చెప్పిన రైతులు చాలామంది ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్లో మీకు ఎలాంటి మందులు స్ప్రే చేస్తూ ఉన్నాయి కాయమచ్చలకు అని చెప్పేసి నేను అడిగినప్పుడు వాళ్ళొక మందు పేరు చెప్పారు. అది కూడా జీవాగ్రో కంపెనీ వాళ్ళది, ఆర్మచూర్ అని చెప్పేసి. ఒకసారి చూపిస్తాను. నేను కూడా అడ్వాన్స్గా తెచ్చుకోవడం జరిగింది. ఎందుకనంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు గ్రాసియా ఇప్పుడు ఏదైతే ఉందో గ్రాసియా స్ప్రే చేసాము, ఇప్పుడు నెక్స్ట్ సఫారీ చేస్తున్నాము, ఆ తర్వాత మనము డెలిగేట్ స్ప్రే చేయబోతా ఉన్నాము. ఈ డోసులు స్ప్రే చేసినప్పుడు ఆటోమేటిక్గా కాయ సెట్ అయిపోద్ది. సో ఇది వచ్చేసి బ్లేజ్ సెగ్మెంటు. అటు చూసుకున్నట్లయితే యశస్విని 22 సెగ్మెంట్ అది. ఆ ఏరియాస్లో కింద కాయ ఉంది, ఆ కాయ పండు పండుతూ ఉంది. మరి మచ్చ వస్తే ఎట్లా ప్రాబ్లము? ఈ డోస్ టు డోస్ స్ప్రే చేసే టైంలో మనకి మధ్యలో ఒక 3 రోజులు 6 రోజులు గ్యాప్ వస్తుంది. ఆ టైంలో ఒకసారి మళ్ళీ కాయ మచ్చకి స్ప్రే చేపియాలని చెప్పేసి నేనేం చేశానంటే, అంటే ఇది డెలిగేట్ తర్వాత స్ప్రే చేపిస్తాను, కాకుంటే నేను అంత దూరం వెళ్ళాను కనుక అక్కడి నుంచే మందు తీసుకొచ్చాను, చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి జీవాగ్రో కంపెనీ. జీవాగ్రో అనేది దాదాపు ప్రతి రైతు మిత్రుడికి తెలిసే ఉంటుంది. ఇది కూడా ఒక మంచి ఎంఎన్సీ కంపెనీ లాంటిదే. దీంట్లో అల్టిమేర్ ఉంటుంది. అల్టిమేరు ప్రతి రైతుకు తెలిసే ఉంటుంది దాదాపు. అల్టిమేర్ గురించి తెలియని రైతు అయితే నేను ఉండరని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఈ జీవాగ్రో వాళ్ళది ఏదైతే ఉందో బ్రాండ్ పేరు ఆర్మచూరా. ఆర్మచూరా అనేది ఇది వచ్చేసి ఒక ఫంగిసైడ్. యాక్చువల్గా మనము ఏం చేస్తాము, లూనా స్ప్రే చేస్తాము, అమిస్టార్ టాపు స్ప్రే చేస్తాము, ఆ తర్వాత కొన్ని కొన్నిసార్లు గెలిలియో సెన్సా కూడా స్ప్రే చేస్తాము. 2-3 మందులు స్ప్రే చేస్తాము, అయినా కూడా మనకి కాయమచ్చ అలాగే కనిపిస్తూ ఉంటుంది. అయితే నేను ఒకటే చెప్పా రైతులకి, అన్న మనం 2-3 డోసులు స్ప్రే చేస్తూ ఉంటామన్నా, అయినా కూడా ఈ కాయమచ్చ సమస్య అనేది అలాగే కనిపిస్తూ ఉంటుంది, పోదు. పర్ఫెక్ట్గా పోవాలంటే ఏది పనిచేస్తుందో చెప్పండి అని చెప్పేసి అడిగాను నేను. అడిగినప్పుడు అన్న ఆర్మచూరా బాగానే పనిచేస్తుంది అని చెప్పేసి అన్నారు. అందుకనే నేను ఈసారికి అది కూడా నెక్స్ట్ ఏదైతే ఉందో డెలిగేట్ స్ప్రే చేసిన తర్వాత ఒక 3-4 రోజులకు స్ప్రే చేపిస్తా, ఇప్పుడే కాదు కానీ ముందే. అంటే కొంతమంది ముందు ఉన్న రైతులు ఉన్నారు, పండు పండుతా ఉన్న రైతులు ఉన్నారు కాయలు. అలాంటి రైతులు ఎవరైనా ముందు జాగ్రత్తగా స్ప్రే చేసుకుంటారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అనేది ముందే ఇస్తా ఉన్నాను, బండ గుర్తు పెట్టుకోండి. సో ఇది ఏదైతే ఉందో జీవాగ్రో వాళ్ళది ఆర్మచూరా. దీంట్లో ఉండే టెక్నికల్ వచ్చేసి పాలియాక్సిన్ డి జింక్ సాల్ట్ 5% LC రూపంలో ఉంటుంది, SC రూపంలో ఉంది. సో ఇది వచ్చేసి ఫంగిసైడ్ JF15 అని చెప్పేసి ఉంది ఫంగిసైడ్. ఇది వచ్చేసి పాలియాక్సిన్ డి జింక్ సాల్ట్. ఇది వచ్చేసి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది కాయమచ్చకని చెప్పేసి నాకు రైతులు చెప్పారు కనుక వాళ్ళ మాటను విని నేను ఇది తీసుకురావడం జరిగింది. ఇది ఎప్పుడు స్ప్రే చేస్తాను నేను? ఒక 15 డేస్ తర్వాత నాకు కాయమచ్చ కనిపిస్తే అప్పుడు స్ప్రే చేస్తాను. కాయమచ్చ అనేది వస్తుంది రాదు అని చెప్పేసి మనం చెప్పడానికి లేదు, లేదా రాకున్నా కూడా ఒకసారి మనం స్ప్రే చేయాలి కనుక కంపల్సరీగా నేను ముందు జాగ్రత్తగా ముందే ఎలాగ అంత దూరం వెళ్ళాం కదా అక్కడ అవైలబుల్ ఉంది అని చెప్పేసి అక్కడ నుంచి పట్టుకురావడం జరిగింది. మీకు కాయమచ్చ ఉంటే స్ప్రే చేసుకోండి, లేదంటే అవసరం లేదు. కాయమచ్చ ఉంది అని అంటే ఆ మందు ఈ మందు 2-3 మందులు స్ప్రే చేసి ఒక 3-4 వేలు ఖర్చు పెట్టడం కంటే ఒకే ఒక మందు చాలా బాగా పనిచేస్తుందని చెప్పేసి అన్నారు. అది కూడా జీవాగ్రో కంపెనీ వాళ్ళది కనుక. సో మీరు అల్టిమేర్ అనేది తెలియని రైతులు ఉండరు, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అది కూడా. సో అలాంటి కంపెనీకి సంబంధించింది ఈ ఆర్మచూరా కనుక నేను ఫంగిసైడ్గా దీన్ని ఒక 15 డేస్ తర్వాత కాయమచ్చ కనిపిస్తే స్ప్రే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకనే మీకు ముందే చెప్తా ఉన్నాను. ఇది వచ్చేసి మనము డోస్ టు డోస్ స్ప్రే చేసే ఒక 6 డేస్ గ్యాప్లో మీరు ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. మన డోస్ని మనం ఎక్కడ స్కిప్ చేయాల్సిన అవసరం లేదు. మొన్న కాయమచ్చ ఇప్పుడు కొమ్మకులుడు వస్తూ ఉంది అని చెప్పేసి అంటే మనం ఏం చేస్తాం, మధ్యలో అలెక్సా 5Gను ఈ గ్రాసియా స్ప్రే చేసే మధ్యలో గ్యాప్లో మనం ఏం చేసాము, ఏదైతే ఉందో వాటిని ఎక్స్ట్రా స్ప్రే చేసాము. ఆ తర్వాత మనకి ఎక్కడన్నా అసలు ఈ కొమ్మకులుడు అనేది కనిపించట్లేదు. సో నెక్స్ట్ కూడా డెలిగేట్ స్ప్రే చేసిన తర్వాత ఒక 3 రోజుల గ్యాప్ తర్వాత ఇది స్ప్రే చేద్దాము, సిచ్యువేషన్ బట్టి. నేను ముందే తెచ్చుకున్నానని చెప్పేసి మీరు కూడా ముందే తెచ్చుకొని పెట్టుకోమాకండి. ఇది నాకు అవసరం పడుద్దని చెప్పేసి నేను తెచ్చుకున్నాను. మీకు కాయమచ్చ కనిపిస్తే అప్పుడు తీసుకొని స్ప్రే చేయండి. నేను తెచ్చుకున్నా అని చెప్పేసి మీరు మాత్రం తీసుకురాదండి, దయచేసి గమనించండి. సో ఇదొకటి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏదైతే ఉందో ఇప్పుడు ఈ వేరుకుళ్ళుడు అనేది విపరీతంగా పెరుగుతూ ఉంది. ఈ దశలో ఎందుకు వేరుకుళ్ళుడు పెరుగుతూ ఉందంటే వాతావరణం కొంచెం కూల్గా ఉంది, దానితో పాటు మనం ఇన్ని రోజులు కాంప్లెక్స్ ఎరువులు పక్క రైతు వేసినాడా 4 బస్తాలు మనం 5 వేద్దామని చెప్పేసి వేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు మీలో. సో ఇప్పుడు నేను మీతో పాటు వేసుకున్నవాడిని ఒకసారి చూడొచ్చు, ఎక్కడా కూడా ఈ వేరుకుళ్ళుడు సమస్య అనేది ఇందులో లేదు. దీనికి కానీ నేను ఒకసారి 2 సార్లు గంభీర్ ప్లస్ ఒక 2 సార్లు భూసార వేసుకున్నాను కనుక నాకు ఆ ప్రాబ్లం రాలేదు. అయితే ఎక్కడెక్కడైతే మీకు వేరుకుళ్ళుడు సమస్య వస్తూ ఉందని చెప్పేసి మీరు అనుకుంటా ఉన్నారో ఆ రైతులు మాత్రం ఖచ్చితంగా మీరు ఒకసారి బ్లూ కాపరు, ప్లాంటోమైసిన్, దానితో పాటు గంభీర్ ప్లస్ ఈ 3 ఒక డ్రమ్ము తీసుకోండి. ఒక డ్రమ్ములో ఈ 3 మిక్స్ చేసేసి మీకు 50 లీటర్లు కావాలా 100 లీటర్లు కావాలా నీళ్లు, ఆ నీళ్ళలో ఈ మూడింటిని మిక్స్ చేసి మొత్తం కలిపేసి ఎక్కడైతే చెట్లు చనిపోతూ ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్గా ఈ చెట్టు కనుక మీకు వేరుకుళ్ళుడు వచ్చిందనుకోండి, వడబడిపోతూ ఉందని చెప్పేసి అనుకోండి, ఈ చెట్టుతో పాటు చుట్టూ ఉన్న ఒక 10-15 చెట్లకి పోసుకుంటూ రండి.
ఇక్కడ శిలీంద్రం అనేది ఉంది కనుక ఇది చనిపోతూ ఉంది. ఈ శిలీంద్రం అనేది పక్క చెట్లకు స్ప్రెడ్ అవుద్ది. అది స్ప్రెడ్ అయ్యేలోపు మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ఒకసారి బ్లూ కాపరు, ప్లాంటోమైసిన్, గంభీర్ ప్లస్ అనేది మూడు మిక్స్ చేసుకొని కనుక మనం డ్రించింగ్ చేసినట్లయితే కొత్త చెట్లకి అది రాకుండా కాపాడుకోగలం. అలాగే మీరు నీళ్లు కట్టేటప్పుడు ఒక సాలు విడిచి సాలుకి నీళ్లు కట్టుకుంటా వెళ్ళండి. ఎక్కువ తడిచినా కూడా వేరుకుళ్ళుడు ఉధృతి అనేది పెరగడానికి అవకాశాలు ఉంటాయి కనుక 1-2 సార్లు ఖచ్చితంగా డ్రించింగ్ చేయండి బ్లూ కాపరు, గంభీర్ ప్లస్, ప్లాంటోమైసిన్. ఆ తర్వాత నీళ్లు సాలు విడిచి సాలుకి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇలా కనుక చేస్తే ఒక 10-15 రోజులు కనుక మనం ఆపుకోగలిగితే ఆ తర్వాత వేరుకుళ్ళుడు కూడా ఏం చేయలేదు ఖచ్చితంగా. సో ఇదండి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వీడియోలో వచ్చినప్పుడు కంపల్సరీగా ఈ సఫారీ అనేది ఎలా పనిచేసింది అనేది కంపల్సరీ మీకు చూపిస్తాను. చాలా బ్రహ్మాండంగా చేస్తుంది, అయినా కూడా నేను చూపెట్టాలి, నా బాధ్యత కనుక నేను చూపిస్తాను. అయితే మన యూట్యూబ్ ఛానల్ 1,00,000 మంది సబ్స్క్రైబర్ని రీచ్ అయింది కనుక చాలామంది రైతులు సపోర్ట్ చేస్తేనే ఇంతవరకు వచ్చాను నేను, అది మాత్రం మర్చిపోలేను. ఖచ్చితంగా ప్రతి రైతు మిత్రుడికి పేరు పేరున ధన్యవాదాలండి 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు. అలాగే ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు కనుక ఈ వీడియోని ఒక స్పెషల్ వీడియోగా ట్రీట్ చేసి ఖచ్చితంగా ఒక 3000 లైక్స్ దాటే విధంగా ప్రతి రైతు మిత్రుడు లైక్స్ చేయండి. ఎందుకు అని అంటే ఈ వీడియో అనేది చాలామంది రైతులకు రీచ్ అవ్వాలి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం కనుక. చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు లైక్ చేసిన తర్వాతనే వీడియోని ఆఫ్ చేయండి. Thank you అండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.